హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలనుకుంటాను. అయితే మేము నవరాత్రులు స్టార్ట్ అయ్యాయి కదా ఫ్రెండ్స్, మేము ఈ ఇయర్ నా బొమ్మల కొలువు పెట్టాలనుకుంటున్నాము. అన్నీ సిద్ధం చేసుకుంటూ ఉన్నాం ఫ్రెండ్స్. మెట్లు అయితే ఐదు మెట్లతో స్టార్ట్ చేసాం మేము. చూడండి, బొమ్మలు కూడా అన్నీ రాత్రే పొద్దుపోయింది ఫ్రెండ్స్. బాగా శారీస్ అన్నీ కట్టింది, అష్టలక్ష్మిలు నవదుర్గలు అన్నీ బొమ్మలు తెచ్చింది మా అమ్మాయి. ఆమె రెడీ చేసింది, అంతా డెకరేషన్ చేసింది. బా బాగుంది కదా ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంది. <clears throat> మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకపోతే ఆడ ఇంటి ఆడపిల్ల బొమ్మలు పెడితే ఫస్ట్ బొమ్మ పెడితే మంచిదని అన్నారు ఫ్రెండ్స్. అందుకని మా చిన్ను చేత ఉదయాన్నే ఒకటో రెండో బొమ్మలు పెట్టిస్తాము. తర్వాత సభ ఏర్పాటు చేసుకుంటాము అందరం ముత్తైదుల చేత. ఎలా పెట్టాలి ఏంది అని ఒక్కొక్కరు ఒక్కో డైరెక్షన్ చెప్తారు కదా, పెద్దవాళ్ళు ఎలా చెప్తారో ఏందో అందరి చేతుల మీద బొమ్మలన్నీ పెట్టి ఏర్పాటు చేస్తాము. అప్పుడు మళ్ళీ వీడియోలు అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్, చూస్తూనే ఉండండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీలో ఎంతమంది బొమ్మలు కొలువు పెడతారో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.